జూన్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం గురువారం. ఈ వీడియోలో అనంతపురం టమోటా దిగుమతి ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని నిన్న పన్నెండు మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు, వాళ్ళకి స్పెషల్గా thanks. అలాగే ఈరోజు నా ఛానల్ వంద సబ్స్క్రైబర్స్ని పూర్తి చేసింది. నా ప్రతి సబ్స్క్రైబర్కి పేరు పేరున ధన్యవాదములు. ఇక నా వీడియోలో మీకు నిజం ఉంది అనిపిస్తేనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ ఈ వానల వల్ల ప్రతి కాయ అయితే దెబ్బతినింది. నైంటీ పర్సెంట్ వరకు అయితే క్వాలిటీలు చాలా తగ్గాయి. ఉన్న వాటిలోనే బెస్ట్ క్వాలిటీలు ఏమన్నా ఉంటే రెండు వందల నుంచి రెండు వందల వరకు, సారీ రెండు వందల నుంచి రెండు వందల నలభై రూపాయల లోపల అక్కడక్కడ టాప్ రేట్లు పడ్డాయి. కొంచెం క్వాలిటీ ఉండే కాయలు నూట యాభై నుంచి రెండు వందల వరకు పలికాయి. ఇక సెకండ్ క్వాలిటీలు మీడియాలన్నీ ఎనభై, తొంభై, నూరు, నూట పది ఇట్లా నూట యాభై వరకు అయితే పలికింది. కాయలు ఎక్కువ వాన పడడం వల్ల మచ్చకాయలు ఎక్కువ, పచ్చికాయలు రాలిపోయే పంటల్లోనే రాలిపోయే కాయలు, చెట్లు కూడా చాలా వరకు డ్యామేజ్ అయ్యి అనంతపురం జిల్లాలో ఈరోజు క్వాలిటీలు తక్కువ ఉండడం వల్ల రెండు వందల నుంచి రెండు వందల నలభై రూపాయల వరకు టాప్ రేట్లు. ఇక ఈరోజు దిగుమతి కూడా ఒక ఇంచుమించుగా రెండు వేల క్రేట్లు అయితే రావడం జరిగింది.